సో ఇక్కడ అయితే ఆశీర్వాద సభకు రావడం జరిగింది పెద్దలందరూ. సో వీరి మనసులోని మాట, ఎందుకు మరి రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది, కేసీఆర్ పాలన ఎట్లా ఉంది, మరి ఎలక్షన్ జరుగుతున్న ఏ పార్టీ గెలవబోతుంది, ఏ అభ్యర్థి వస్తే బాగుంటుంది అనే విషయం అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా సిర్గాపూర్ మండల్, సిర్గాపూర్ జెడ్పీటీసీ రాఘవరెడ్డి. ఈరోజు ప్రజా ఆశీర్వాద సభకు తరలి రావడం జరిగింది దండోపదండాలుగా. అయితే రేవంత్ రెడ్డి పాలన అరచేతిలో వైకుంఠం చూపెట్టిండు. కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ప్రజలకు మోసం చేసిండు. అది ఎట్లా అంటే, రైతులకు డిసెంబర్ 9 తారీఖు నాడు రుణమాఫీ చేస్తా, మీరు బ్యాంకులో పోయి తెచ్చుకోరు 2 లక్షలు, నేను డిసెంబర్ 9 నాడు రుణమాఫీ చేస్తా అన్నాడు. అదొకటి నమ్మిర్రు. ఇంకొకటి పింఛన్, మీరు ఇప్పుడు తీసుకోకుర్రి, డిసెంబర్ 9 నాడు రాగా 4000 పింఛన్ ఇస్తా అని చెప్పి మహిళలకు మోసేసిండు.
డిసెంబర్ 9 చెప్పలే.
చెప్పిండు, చెప్పిండు. డిసెంబర్ 9 అందరికి ఆగమన్నాడు, బ్యాంకులో పోయి లైన్ కట్టుకొని తీసుకొని అన్నాడు.
రుణమాఫీకి సంబంధించి.
రుణమాఫీ డిసెంబర్ 9కి కూడా నేను రాగానే చేస్తానే అన్నాడు, చేస్తానే అన్నాడు, చేస్తా నేను ఇస్తా 9 తారీఖు అన్నాడు. 100 రోజులు కాగానే డిసెంబర్ 9కి అన్నాడు.
రుణమాఫీ విషయంలో 9 తారీఖు నాడు చేస్తా అన్నాడు రేవంత్ రెడ్డి. వాస్తవం, మేము కూడా విన్నాం. ఇయ్యలే, అది ఒక అబద్ధం అని చెప్పొచ్చు.
ఇంకొక
సో 2018లో ఇస్తా అన్న రుణమాఫీ ఇప్పటి వరకు కూడా
ఆయన టైం చెప్పలేడు కేసీఆర్. నేను చేస్తా అన్నాడు, చేస్తా అన్నాడు, 5 సార్లు చేసిండు కూడా. కొందరికి అయినా లాస్ట్ మూమెంట్లో చేసిండు. కొందరికి ఆగస్టు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ వచ్చుట కొందరికి అయినాయి, కొందరికి కాలేవు. కానీ ఈయన డేట్ చెప్పిండు కదా, ఇక్కడ వచ్చి మల్లన్న నీకు ఎన్ని వస్తున్నాయి? 2000, ఇక నేను వస్తా 4000 ఇస్తాను. ఇక్కడ తిరిగిండు, కోసన్న నీకెన్ని వస్తున్నాయి, నీకెన్ని వస్తున్నాయి? 2000, నేను వస్తా 9 4 అన్నాడు. ఇక్కడ నాలుగు దిక్కులో తిరిగి నలుగురికి దండం పెట్టి 9 ఇస్తా అన్నాడు. అట్లా మోసం చేసిండు. ఇక ప్రతి మహిళకు గృహలక్ష్మి 2500 ఇస్తా, పింఛన్ రానోళ్ళకు ఇస్తాను మోసం చెప్పి.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 3 నెలలు అయింది, 2 నెలలు ఇది కోడ్ నడుస్తుంది.
కోడ్ టైం కాదు, కోడ్ కాదు.
టైం ఇవ్వాలి కదా.
ఇప్పుడు ఇంకోటి బొంకుతోండు. ఆ రోజు కోడ్ వస్తుందని తెలియదా? ప్రతిసారి తెలుసు కదా కోడ్ వస్తుందని. ఈ కోడ్ కాగానే ఇంకో లోకల్ బాడీ వస్తాయి, బొంకుతారు. బొంకడానికి తప్ప చేసేయడానికి కాదు. ఒకటి ఉద్దెర బస్సు చేసిండు. ఉద్దెర బస్సు.
ఇప్పుడు ఉద్దెర బస్సు ఉంది, కరెంట్ ఉంది.
కరెంటు కూడా అందరికి రాలేదు. బిల్లులు వస్తున్నాయి, బిల్లులు ఎక్కడ వస్తున్నాయి? ఒక నెల అట్టైనా చూపెట్టారు, ఇప్పుడు మరో బిల్లులు వేస్తారు. ఇది వాస్తవం. మీరు మేము చెప్పుడు కాదు, మీరు కింది స్థాయిలో చూడరు.
నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించాలి. చాలా మందికి బిల్లులు వస్తున్నాయంట. మీరు అప్లై చేసుకున్నారా? మళ్ళా వచ్చి బిల్లు వచ్చి
అందరికి చేసుకున్నారు. మూడు మూడు సార్లు అయినాయి, మూడు మూడు సార్లు అన్ని కరెక్ట్ అయినాయి. మరి మండల ఆఫీస్ నుంచి మీకు తప్పు వస్తున్నాయి అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పారు. అన్ని కరెక్ట్ పెట్టారు. మీ తప్పు ఉన్నది మర్ర అప్లై చేసుకోరని మూడు సార్లు అయింది. మూడు సార్లు చేసారు, చేయగానే కోడ్ వచ్చింది, కోడ్ మీద బొంకుతారు.
మరి ఇప్పుడు ఈ ఏరియాలో అయితే బీబీ పాటిల్ చాలా స్ట్రాంగ్ ఉన్నాడని.
బీబీ పాటిల్కు రెండు సార్లు చూసినాం.
10 సంవత్సరాలు చేసినాము.
మీ పార్టీలోనే ఉండే.
ఆయన మా పార్టీ నుండే చేస్తాడని నమ్మినాము. నమ్మి ఆయన గుద్ద ముఖం తెలియకుండా కూడా కేసీఆర్ కారు గుర్తు చూసేసినాము, గెలిపించినాం 2 సార్లు. ఏం చేయలేడు కానీ మా నారాయణఖేడకు వచ్చి ఒక్కటి చేసిండు, చాలా పెద్ద గొప్ప ఘనకార్యం చేసిండు. 1200 కోట్ల ఆస్తి సంపాదించిండు కంగ్టి మండలంలో 1200 ఎకరాలు. ఆ రోజు గరీబ్ వాళ్ళని చూసి ఏదో ఒక కంపెనీ పేరు చెప్పి 10,000కు 12,000కు 20,000 కొని ఈరోజు 12 లక్షలు 20 లక్షలకు అమ్ముకొని అది ఒకటి సంపాదించాడు.
ఇప్పుడు మోడీని 4 కోట్ల ఇల్లు కట్టించిన, దారిద్ర్య రేఖ నుంచి పైకి తీసుకొచ్చిన చాలామంది, కానీ చాలా అభివృద్ధి చేసిన నా వల్లే ఈరోజు భారతదేశం ఈ స్థితిలో ఉందని.
మోడీ వలన అయింది కదా. అప్పుడు పెట్రోల్ ఏం ధర ఉండి ఈరోజు పెట్రోల్ ఏమైంది, డీజిల్ ఏం ధర పెరిగింది, గ్యాస్ ఏం ధర, ఒకటి బియ్యం మాత్రం ఇస్తారు. బియ్యం అవి తెలంగాణ, మన తెలంగాణ ఏర్పడక ముందు మన దేశంలో మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత అట్ట అడిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పంజాబ్కు సైడ్ కొట్టింది. ఇది వాస్తవమా కాదా గుర్తుపెట్టుకోవాలి. మరి కరెంటు ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ ఏర్పడితే కరెంటు ఉండదు, చీకట్లు ఉంటుంది, వైర్ల మీద బట్టలు ఆరేసుకోవాలన్నారు. వచ్చినా కరెంటు చేసిండా లేదు 24 గంటలు. మరి సింగూరు మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్లా ఇచ్చిండు. సింగూరులో నీళ్ళు ఉన్నాయి, దానికి వేయడానికి సప్లై చేయడానికి పని వాళ్ళు లేకపోతే ఊళ్ళో గ్రామ సేవకులు ఉన్నారు కదా, వాళ్ళని అందరినీ ఇప్పుడు భర్తీ చేసిండు. సింగూరులో నీళ్ళు ఉన్నాయి, మనుషులు ఉన్నారు, కరెంటు ఉన్నది, కానీ నీళ్ళు ఇస్తలేరు.
ఎందుకు
ఎందుకోసం కేసీఆర్ ఎత్తుకపోయిండా నీళ్ళు, కరెంట్ ఎత్తుకపోయినా? ఇలా పరిపాలన అట్లా ఉన్నది, దద్దమ్మ పరిపాలన. ఇది నిజం అవదమని మీరు చూడు, ఒక పార్టీ పరంగా విమర్శించుడు కాదు, క్షేత్రస్థాయిలో మీరు తిరిగి చూడుర్రి.
ఇప్పుడు
ముస్లింలకు ఇస్తారు రంజాన్ తోబా, క్రిస్టియన్కి ఇస్తుండ్రు డిసెంబర్ 25కు, వాళ్ళే లేవు, అన్నీ లేవు. మరి ఇది ఏం రద్దుల ప్రభుత్వం అయింది, సంక్షేమ పథకాలన్నీ రద్దు చేస్తుండు. ఇప్పుడు కేసీఆర్ కిట్టుండే, ఇప్పటికి లేదు. మరి తులం బంగారం ఇస్తున్నాడు, తులం బంగారం ఏం లేదు, అవే పాత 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 ఇస్తాడు. ఇది నిజం అవదమ్మా? ఇవన్నీ కూడా ప్రజలు తెలిసి. రైతు బంధు లేదు.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు రైతు బంధు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పలానా రోజు నుంచి స్టార్ట్ అంటే ఎక్కడికి ఉన్నప్పుడు ఏ అద్దు ఆ రోజు మొదలుకొని ఫస్ట్ 9-10 గంటల నుంచి మొదలుకొన్న ఏ డేట్ నాడో రాత్రి తెల్లారిన దాకా అయినా కూడా ఎక్కడికి పడుతుండే. మరో రెండో రోజు మరో 2 ఎకరాలకు పడుతుండే, మూడో రోజు 3 ఎకరాలకు పడుతుండే. నిజమా అవదమా? రైతులకు తెలియకుండే ఫోన్ మెసేజ్ వస్తుండే, ఫోన్ చూస్తుండే. ఇప్పుడు ఫోన్ మెసేజ్ ఎంత వస్తున్నాయి? 10 రూపాయలకు ఒక్కలాగా వచ్చింది, 60 రూపాయలకు ఒక వచ్చింది. రైతు బంధువులు ఇప్పటి వరకు 4 ఎకరాలకు కూడా భర్తీ చేయలేరు. ఆ రోజు
ఇప్పుడు మోడీ రామ మందిర్ కట్టించినాము, ఆ 370 ఆర్టికల్ రద్దు కట్టించినాము, వీటిని చూసి ఎందుకు
ఇప్పుడు చాలా చాలా మంచి ప్రశ్న అడిగారు, చాలా మంచి ప్రశ్న అడిగారు. భారతదేశంలో కేసీఆర్ హిందూ దేవస్థానాలు ఎన్ని కట్టిండు, యాదగిరి గుట్టను ఎంత డెవలప్మెంట్ చేసిండు, వేములవాడ రాజేశ్వరుని ఎంత మంచి చేసిండు. మరి అది దేవస్థానాలకు పూజారికి దీపదీప నైవేద్యం పెట్టి పెంచిండు. ఎక్కడైనా హిందువులకు చేసిండు, క్రైస్తవులకు చేసిండు, ముస్లింలకు చేసిండు, అందరికి చేసిండు. ఒక రామ మందిర్ కట్టగానే అయిపోయినా కట్టాలి, మందిర్ కట్టుకోవాలి, మసీదు కట్టాలి, అన్నీ కట్టాలి. కానీ ఒక రామ మందిర్ కట్టగానే భజన చేస్తామంటే ఎట్లుంటుంది? కేసీఆర్ నిజమైన నాయకుడు, ప్రజానాయకుడు, చిన్న స్థాయి కార్యకర్తలను ప్రజలను గమనించే నాయకుడు కేసీఆర్ ఒక్కడే.
ఇప్పుడు భారతదేశం ఈ స్థితిలో ఉందంటే కేవలం నరేంద్ర మోడీ కారణమని, ఆయన చేసినంత అభివృద్ధి ఎవరు చేయలేదని బీజేపీ వాళ్ళ వాదన.
ఇక ఆ పార్టీ వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళ భజన వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు కేసీఆర్ చేసినాక డెవలప్ ఎంత అయింది, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఎంత అయింది. ఇప్పుడు దేశంలో కూడా కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి మనకంటే ముందు, అవే ఏ దశలు ఉన్నాయి, మన తెలంగాణ ఏ దశలు ఉన్నది, అది మీరు అందరూ కూడా గమనించాలి.
ఇప్పుడు
దొంగ నోట్లు వేసిరా సార్? జీరో అకౌంట్లో చెప్పండి సార్, మీరు జీరో అకౌంట్ వేస్తున్నారు మోడీ సార్, జీరో అకౌంట్లో
జీరో అకౌంట్లో 15 లక్షలు వేస్తాడు, వేసిండా? నిజమా అవదమ్మా?
అవునవును, కాలధనం.
మరి వేసిండా? కేసీఆర్ చెప్పిన అన్నీ వెనుకన ముందో అన్నీ చేసిండు. రైతు బంద్ వేస్తాడు, చేసిండు. రైతు బీమా, చచ్చిపోతే రైతు బీమా వచ్చిందా లేదా?
అవును, ఇప్పటికి కంటిన్యూ ఉంది.
ఇప్పుడు ఇప్పటికి ఎక్కడ కట్టిన ఉన్నది? ఆగస్టు దాకా కేసీఆర్ కట్టిన అమౌంట్ ఉన్నది ప్రీమియం, ఆ తర్వాత ఆయన కడితే ఉంటుంది, లేకపోతే లేదు. ఇప్పుడు ఉన్నదంటే ఇప్పుడు కేసీఆర్ది ఉన్నది. కేసీఆర్ ఆగస్టు దాకా ప్రీమియం కట్టింది కాబట్టి ఆగస్టు దాకా ఉన్నది. ఇప్పుడు ఈయన చేసింది ఏం లేదు, కట్టినవి వస్తున్నాయి.
ఎట్లా ఉంది సంజీవ్ రెడ్డి గారి పాలన, ఎట్లా ఉంది?
సంజీరెడ్డి పాలన అయితే చెప్పుడు ఒకటి చేసుడు ఒకటి ఉండేది. సంజీరెడ్డి గారి పాలన స్టేజ్ల మీదనేమో ఏ పార్టీ లేదు, పార్టీలకు అతీతంగా అంటాడు, ఏమో చెప్తాడు, చేసేటి మారా అవి అంతే చేస్తాడు. కొత్తగా అయితే ఏం లేవు. మేము ఇప్పటి వరకు చేసిన ఈ శాంక్షన్లు కూడా అప్పుడు చేసినవి ఉన్నాయి. ఇక ప్రభుత్వం వచ్చిన కొత్త శాంక్షన్లు లేవు, ఏం లేవు. రోడ్లు కానీ ఏదైనా డెవలప్మెంట్ పాతయే ఉన్నాయి.
ఎందుకు మరి భూపాల్ రెడ్డి గారు ఓడిపోవాల్సి వచ్చింది?
ఓడిపోవాల్సి వస్తుంటే ప్రజలు ఇప్పుడు కొత్త చూస్తామంటే మార్పు చూస్తాం, మార్పు చూస్తామని అన్నారు. చూసి ఏమో 7 సంవత్సరాలు అయింది, అన్నీ చేసిండు, అన్నదానికంటే ఎక్కువ చేసిండు. కేసీఆర్ కావచ్చు, మా భూపాల్ రెడ్డి సార్ కావచ్చు.
అట్లా ఎక్కువ చేసినప్పుడు గెలిపియాలి కదా మరి.
గెలిపియాలంటే చూద్దామన్నట్టు పబ్లిక్ చూసి, ఆ పబ్లిక్ అయినా లేదు, ఉద్యోగస్తులు చేసారు. 3000 ఓట్లు ప్రతి బూత్ 10 ఓట్లు మాకు ఉంటే గెలుస్తాడు, పెద్ద కథ ఏం కాదు. ఉద్యోగస్తులు వాళ్ళు పెద్ద మనుషులు, గుడ్డోలు గూనోలు, కారుకేస్తామంటే కూడా వాళ్ళు ఆఫీసాలు వేసారు, వాళ్ళు చేయికేసారు. ఉద్యోగస్తులు ఇక్కడికంటే ఓడిపోయినాం.
ఎందుకు ఉద్యోగస్తులు వేయాల్సి వచ్చింది?
ప్రభుత్వం మీద, కేసీఆర్ మీద వ్యతిరేకము.
ఇప్పుడు భూపాల్ రెడ్డి గారు మంచి పాలన చేశారంటారు.
మంచి పాలన చేసిండు. ఇప్పటి కూడా ఎప్పటి ఎమ్మెల్యే ఎట్లుండేనో ఇప్పుడు అదే స్థాయిలో తిరుగుతాడు, కార్యకర్తల దగ్గరికి పట్టించుకుంటాడు, చిన్నదాని పెద్దదాని అన్ని కూడా ప్రజలను ఉన్నాడు.
ఈసారి మాత్రం గాలి అనిల్ కుమార్ గారు,
గాలి అనిల్ కుమార్ డెఫినెట్ గెలుస్తాడు జహీరాబాద్. ఎందుకంటే సురేష్ షెట్కర్ కూడా ఇంతకుముందు చేసిండు, చేయకపోతే కొత్త అభ్యర్థి అంటుంటే ఒకసారి ఎమ్మెల్యే చేసిండు, ఒకసారి ఎంపీ చేసిండు.
సురేష్ షెట్కర్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నారండి.
ఆయన గుణం కూడా పబ్లిక్ చూసిర్రు కాబట్టి అది ఇద్దరు కూడా పాత క్యాండిడేట్లే, మార్పు కావాలంటారు. కాబట్టి ఇప్పుడు మార్పు కొత్త క్యాండిడేట్ గాలి అనిల్ కుమార్ ఉన్నాడు, ఉద్యమకారుడు, మంచి నాయకుడు గాలి అనిల్ కుమార్ గారు బ్రహ్మాండంగా మన జహీరాబాద్ పార్లమెంట్కి.
ఇప్పుడు జహీరాబాద్ పార్లమెంట్లో 4 కాంగ్రెస్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. మరి ఎట్లా గాలి అనిల్ కుమార్ వస్తారనుకో?
4 కాన్స్టిట్యున్సీలు ఉన్నా కూడా అక్కడ తేడా ఎట్లుందంటే 18,000 తేడా ఉన్నది ఓన్లీ. అప్పుడు 18,000 తేడా ఎట్లా వచ్చిందంటే ఉద్యోగస్తులు వ్యతిరేకము బీఆర్ఎస్కు, యువకులు వ్యతిరేకము, రైతులు వ్యతిరేకము, అన్ని వర్గాలు కూడా వ్యతిరేకం చేశారు. ఇప్పుడు అది నమ్మి రైతులకు మోసం చేశారు. ఏడు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఇయ్యలేదు, పింఛన్ ఇయ్యలేదు. వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్కి మరి యువకులు బీజేపీ వైపు మొగ్గు చూపుతారు. ఇది వాస్తవమైన మాట. యువకులు వాళ్ళు బీజేపీ వైపు. ఇప్పుడు కాంగ్రెస్ ఓట్లన్నీ కూడా అక్కడ పోతాయి. మేము ఉంటాం.
మీ బీఆర్ఎస్ వాళ్ళనే బీబీ పాటిల్ గుంజుకుంటుండు కదా.
గుంజుకుంటే పోతారు. ఒక్కడు పోయినంత మాత్రం ఊరు పోతుందా? ఇప్పుడు నేను ఒక జెడ్పీటీసీ ఉదాహరణ, నేను జెడ్పీటీసీ ఒక్కని పోగానే సిర్గాపూర్ మండలం మొత్తం పోతుందా? ఉదాహరణ చెప్తాను, పోదు కదా. లీడర్లు పోతారు కానీ ప్రజలు అయితే పోరు కదా. కాబట్టి ఇప్పుడు మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం చూసారు, బీజేపీ ప్రభుత్వం బీబీ పాటిల్ చూసారు.
ఈ 3 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చూసారంటారా?
అంతే మరి చెప్పింది కదా ఆయన. డేట్ చెప్పకపోతే ఆ మాట వేరుండే. ఇప్పుడు డేట్ చెప్పి ఇప్పుడు పలానా డేట్కు ఇక్కడ మీటింగ్ ఉన్నదంటే వచ్చినాం. మీటింగ్ అది ఉన్నదని చెప్పి రాకపోతే ఏమైతే మోసం చేసిరు అన్నమా? కాబట్టి అట్లనే ఆయన డేట్ చెప్పి డేట్ చెప్పకపోతే ఆ మాట వేరు. నేను చేస్తా అంటే ఇంకా టైం ఉన్నది అంటుంటే డిసెంబర్ 9 చెప్పే, 100 రోజులు చెప్పే, చేస్తున్నా అని చెప్పే. ఇప్పుడు ఏది కరెంటు చెప్పిండు, ఎంతమందికి వస్తుందో చూడు. గ్యాస్ అన్నాడు, 1000 రూపాయలు కట్టుకుంటారు, 500 అకౌంట్లో పడతాయంట. ఇప్పటి వరకు ఓలకు పడలేదు, ఓలకు ఒక్కరు ఇద్దరు పడతాయి, అదే ప్రచారం చేస్తారు. అన్ని కళ్ళబొల్లి మాటలు, చేతుల వైకుంఠం చూపెట్టిన తప్ప.
ఇది ఈసారి మాత్రం బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి గాలి అనిల్ కుమార్ గారిని కొత్త అభ్యర్థికి మార్పు కోరి కొత్త అభ్యర్థిని ఎంచుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ.